హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్‌టెల్ యూజర్లకు బంపర్ ఆఫర్. One point five G B అదిరిపోయే అన్లిమిటెడ్ డేటా ఎంత చౌక తెలుసా? ఎయిర్‌టెల్ ఎప్పటికప్పుడు కొత్త ప్లాన్తో తమ కస్టమర్లు ఆకట్టుకునే ప్రయత్నాల్లో ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లాన్ అందుబాటులోకి తీసుకొస్తుంది. Airtel short term, long term ప్లాన్లు కూడా అద్భుతంగా ఉంటాయి. అయితే ఎయిర్‌టెల్ అందిస్తున్న తొంభై రోజుల వ్యాలిడిటీ ప్లాన్ గురించి తెలుసుకుందాం. ఎయిర్‌టెల్ తొంభై రోజుల వ్యాలిడిటీ ప్లాన్. ఎయిర్‌టెల్ తొంభై రోజుల వ్యాలిడిటీ ప్లాన్ యూజర్లకు ఒక వరంలా మారింది. ప్రతి నెల రీఛార్జ్ చేసుకోకుండా తొంభై రోజులు లాంగ్ టర్మ్ వ్యాలిడిటీ అందిస్తుంది. దీని ధర కేవలం తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయల ఎయిర్‌టెల్ రీఛార్జ్ ప్లాన్లో అపరిమిత వాయిస్ కాలింగ్, లోకల్ ఎస్టీడీ ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. అంతేకాదు, ఇందులో వంద ఎస్ఎంఎస్లు ఉచితంగా పొందుతారు. తొంభై రోజుల పాటు one thirty five G B data అందుతుంది. అంటే ప్రతిరోజు one point five G B data పొందుతారు. ఎయిర్‌టెల్ తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్లో కస్టమర్లు టీవీ షోస్ కూడా వీక్షించే అవకాశం ఉంది. Airtel Xstream Play, Hello Tunes కూడా అదనంగా బెనిఫిట్స్ ఉంది. కాబట్టి ఎయిర్‌టెల్ అందిస్తున్న ఈ తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయల ప్లాన్తో తొంభై రోజుల వరకు నాన్ స్టాప్గా కాల్.